రమేష్ గారు, మరి కొందరు పెద్ద మనుషులు కూడా రావచ్చు. సంగతి కూడా ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, జీవాధిపతి అయిన ఘనమైన గొప్ప రక్షకుడా, స్తోత్రమయ స్తోత్రం తండ్రి ప్రభా. మరి నీ యొక్క మరి కుమారుడు రమేష్ గారు మరి నాయన స్వరకల్పన చేసి మరి రచించి ఒక చక్కటి పాటను తండ్రి క్రీస్తు క్షమాగుణం అనేటటువంటి మరి ఆల్బమ్ అయినా మరి రిలీజ్ చేస్తుండగా మీ నీకు ప్రతిష్ఠించి ఈ యొక్క పాటను విడుదల చేస్తుండగా తండ్రి మీ యొక్క ఆత్మను కుమ్మరింపజేసి నడిపించిన తండ్రి. మరి చక్కగా మరి యొక్క ఆల్బమ్ మరి నాయన వీడియో సాంగ్ పాడినటువంటి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామంలో ఈ యొక్క ఆల్బమ్ను రిలీజ్ చేస్తున్నాం. అందరం గట్టిగా చప్పట్లు కొడదాం. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మరి సాంగ్ను రెడీగా పెట్టండి తెర పైన. అందరం గట్టిగా చప్పట్లు కొడదాం.
క్షమాగుణం.
ఓకే, చక్కగా మరి యేసు ప్రభు మరి యొక్క గుడ్ ఫ్రైడే సందర్భంగా శ్రమల కుడికలో ఉంటున్నాం మనము. మరి యేసు ప్రభును మరి సిలువ.